సమ్మర్ వచ్చిందంటే ఇంట్లోకి కావాల్సిన మసాలా దినుసులు, పసుపు, కారం, పచ్చళ్ళు, వడియాలు వంటివి నిల్వ చేసుకుంటూ ఉంటాము. ఇలా వీటిని నిల్వ చేసేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందరికీ నాదొక రిక్వెస్ట్, కాస్త ఓపికగా ఇంట్లోకి కావాల్సిన మసాలా పొడుల్ని, కారం పొడుల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయండి. మన పిల్లలు ఫ్యూచర్లో ఒకప్పుడు వీటిని ఇంట్లోనే చేసేవాళ్ళంట అని కాకుండా వాళ్ళు తెలుసుకునేలాగా దయచేసి నేర్పించండి. ఈ కూర కారాన్ని కూరల్లో కొంచెం వేసినా చాలు, కూరల రుచి అమాంతం పెరిగిపోతుంది. వెజ్జా నాన్ వెజ్జా అని కాకుండా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఆ మేము సిటీలో ఉంటాము, మాకెక్కడ కుదురుతుందా అని అనుకోకుండా మంచి మిరపకాయల్ని సేకరించి ఇంట్లోనే తయారు చేయండి. ప్రతి రైతు బజార్లోనూ నాణ్యమైన మంచి మిరపకాయలు దొరుకుతాయి. గుంటూరు తేజ రకం మిరపకాయలు సన్నగా ఉండి చాలా కారంగా ఉంటాయి. కొంచెం దొడ్డుగా ఉండే మిరపకాయలు నార్మల్ కారంగా ఉండి మంచి రంగును కలిగి ఉంటాయి. రెండింటినీ ఈక్వల్గా తీసుకొని తొడిమలు ఇంకా పాడైన మిరపకాయల్ని తీసేసి ఎండలో ఆరబెట్టుకుంటే మిరపకాయల్లో ఉండే తేమ పూర్తిగా పోయి కారం పొడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. మనం తయారు చేసి పెట్టుకునే కారం మంచి రంగు రుచి కలిగి ఉండడం కోసం మూడు కేజీల మిరపకాయలకి వంద గ్రాముల మెంతులు, వంద గ్రాముల జీలకర్రను చాలా లైట్గా ఏంపుకొని తీసుకోవాలి. వీటితో పాటుగా నూట యాభై గ్రాముల ధనియాలను కొంచెం సేపు ఎండలో ఉంచి వేయించకుండా అలాగే వేయాలి. జీలకర్ర మెంతులను అస్సలు మాడనివ్వకుండా లైట్గా వేయించుకొని వీటిలో కలపండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా వీటిని పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఎండబెట్టి పెట్టుకున్నటువంటి మిరపకాయల్లో కలుపుకోవాలి. మిరపకాయలు గలగలమనేదాకా ఎండిన తర్వాత మిల్లుకి పంపించి మెత్తగా పొడి కొట్టించుకోవాలి. పొడి కొట్టించిన తర్వాత మంచి సువాసన వస్తుందండి. పొడి కొట్టించిన కారాన్ని వెడల్పుగా ఉండే గిన్నెలో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా పొట్టుతో సహా కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇంకా అర కేజీ మోతాదులో ఉప్పుని వేయాలి. ఇంకా దీంట్లో పురుగు పట్టకుండా ఉండడం కోసం ఒక నాలుగు టీ స్పూన్ల నూనెని కారానికి పట్టించాలి. నిల్వ చేసుకునేటప్పుడు పసుపు పొడికి ఇంకా కారం పొడికి ఇలా నూనె పొరని పట్టించడం వలన ఎన్ని రోజులైనా కూడా రంగు మారకుండా పురుగు చేరకుండా ఉంటుంది. చేతులు మండకుండా ఉండడం కోసం ఇలా ఏదైనా కవర్ కానీ గ్లౌజ్ కానీ వేసుకొని కారం పొడికి ఇవన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలియబెట్టుకున్న కారం పొడిని ఒక అరగంట సేపు పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత కారం పొడిని గాజు, పింగాణి ఇంకా ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. గాలి లోపలికి పోకుండా ఉంటే చాలు. గాలి పోకుండా ఉంటే ఏంటంటే పురుగు చేరకుండా రంగు మారకుండా ఉంటుంది కారం పొడి.
ఆ తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చిన్నపిల్లలకి అందకుండా చాలా జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టండి. ఇలా స్టోర్ చేసుకున్న కారం పొళ్ళని నెల రెండు నెలలకోసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పొడి ఏ కూరల్లోకైనా సరే, వెజ్జా నాన్ వెజ్జా అని కాకుండా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. నేను ప్రిపేర్ చేసిన ఈ కారం పొడి రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.